Hi, welcome back to my channel. This is for Chandu, me Kriyan Tech 0508 information and entertainment YouTube channel. So మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే NIEPMDలో అయితే మనకు ఉద్యోగాలకైతే నోటిఫికేషన్ వచ్చింది. సో మరి ఎన్ని ఉద్యోగాలు ఉన్నాయి, మరి ఎవరు ఎలిజిబుల్, మరి అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ ఎప్పుడు, లాస్ట్ డేట్ ఎప్పుడు, మరి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, ఆఫ్లైనా ఆన్లైనా, సో దీనికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ అయితే నేను స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎవరైనా క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం తప్పకుండా అప్లికేషన్ చేయండి. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న వాళ్ళైతే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. చూద్దాం మరి డైరెక్ట్ అయితే మనం వీడియోకి వెళ్ళిపోదాం, లేట్ చేయకుండా. చూసుకుంటే మనకు NIEPMDలో అయితే మనకు ఉద్యోగాలు ఉన్నాయి. యాక్చువల్లీ NIEPMD అంటే ఏంటిది, మరి ఫుల్ ఫామ్ ఏంటంటే చూసుకుంటే మనకు National Institute for Empowerment of Persons with Multiple Disabilities. ఓకేనా, ఈ యొక్క NIEPMD అనేది ఫుల్ ఫామ్ ఇదనమాట. మనకు National Institute for Empowerment of Persons with Multiple Disabilities అనే ఒక సంస్థ నుంచి అయితే మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మొత్తం చూసుకుంటే మనకి ఇక్కడ మరి క్వాలిఫికేషన్ దేంతో ఈ యొక్క అప్లికేషన్లో అంటే ఇన్వైట్ చేస్తున్నారు అంటే చూసుకుంటే మనకు మీకు ఏముండాలంటే దీనికి అప్లికేషన్ చేయాలంటే మీకు క్వాలిఫికేషన్ మనకు పోస్టును బట్టి మనకు పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉండొచ్చు, బీఈడి ఉండొచ్చు, అదేవిధంగా ఎంఈడి ఉండొచ్చు. ఎంఈడిలో స్పెషల్ ఎడ్యుకేషన్ ఉండాలి, అది ఒకటి గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా పిహెచ్డి ఉండొచ్చు, అదేవిధంగా మనకు ఎంపీలు ఉండొచ్చు, అదేవిధంగా పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఉంటుంది కదా, పీజీలో మనకు కొన్ని సపరేట్గా ఇచ్చారు. అందులో చూసుకుంటే సైకాలజీ, అదేవిధంగా అక్యుపేషనల్ థెరపీ, పీజీలో అయితే ఈ రెండు కోర్సెస్ చేసి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా మనకు డిగ్రీలో చూసుకుంటే మనకు ప్రోస్థెటిక్స్ అండ్ ఆర్థోటిక్స్ ఈ రెండు సంబంధించినటువంటి కోర్సులకు సంబంధించి డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, అదొకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ చూసుకుంటే మనకు బీకామ్ ఎవరైతే చేస్తారో వాళ్ళు కూడా, అదేవిధంగా ఎంకామ్, ఎంబీఏ, అదేవిధంగా ఇంటర్ ఉత్తీర్ణతతో పాటు ఇవన్నీ క్వాలిఫికేషన్స్ అన్నమాట. ఇప్పుడు నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్ అన్నిటితో పాటు కదా మీకు వర్క్ ఎక్స్పీరియన్స్ అంటే పని అనుభవం కూడా మీకు ఖచ్చితంగా ఉండాలి. ఉన్న వాళ్ళు మాత్రమే ఈ యొక్క సంబంధించినటువంటి జాబ్స్కి అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. మరొకసారి నేనైతే చెప్తున్నాను, క్వాలిఫికేషన్ చూసుకోండి. మ్యాక్సిమం చూసుకుంటే మనకు ఇంటర్మీడియట్ నుంచి మొదలుకుంటే పిహెచ్డి వరకు అయితే ఇందులో క్వాలిఫికేషన్స్ ఇచ్చారు. మీకు దాని ఈక్వల్గా ఉన్నటువంటి పోస్టును మీరు చూజ్ చేసుకుని అప్లికేషన్ చేసుకోవచ్చు మీ యొక్క ఎడ్యుకేషన్ తగ్గట్టుగా. సో చూసుకుంటే మొత్తం మనకు ఉద్యోగాలు వచ్చేసి మనకి ఇక్కడ 25 పోస్టులకైతే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది, గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మనకి ఇది అప్లికేషన్ డేట్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. లాస్ట్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అంటే మనం ఎప్పటివరకు అప్లికేషన్ చేసుకోవచ్చు అంటే చూసుకుంటే మనకు డిసెంబర్ 26 వరకు అయితే మీరు ఈ యొక్క పోస్టులకు అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. సో నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా కంప్లీట్ అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి, నేను ఆ వెబ్సైట్ని కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. అందులోకి లాగిన్ అయిన తర్వాత మీ క్వాలిఫికేషన్ ఏముంది, మీ క్వాలిఫికేషన్ తగ్గట్టు ఏ పోస్ట్ సూటబుల్ ఉందో చూసుకోండి. అదేవిధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ చూసుకొని అప్లికేషన్ అయితే చేసుకోండి. మంచి opportunity మనకి ఇది. నేషనల్ ఇన్స్టిట్యూట్లో మనకి జాబ్స్ కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు అప్లికేషన్ చేయండి, అస్సలు వదిలిపెట్టద్దు. ఏది వచ్చినా నేషనల్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూట్లలో మంచి జాబ్స్ ఉంటాయి, మంచి వేతనాలు కూడా ఉంటాయి. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ లింక్ చూసుకుంటే మనకు https://niepmd.nic.in. ఈ యొక్క వెబ్సైట్ లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా చూడండి, చూసి అప్లికేషన్ చేసుకోండి. మనకు డేట్ కూడా డిసెంబర్ 26 వరకు ఉంది, ఇంకా డేట్ ఉంది. సో నేను చెప్పినటువంటి క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో కంపల్సరీ మీకు ఎక్స్పీరియన్స్ ప్లస్ క్వాలిఫికేషన్ ఉంటే తప్పకుండా ఈ యొక్క అధికారిక వెబ్సైట్లోకి లాగిన్ అయ్యి మీ యొక్క అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయండి. అస్సలు వదిలిపెట్టద్దు, మంచి జాబ్స్ ఇవి. ఓకేనా? ఇది ఈ రోజు అయితే మంచి మనకు నేషనల్ ఇన్స్టిట్యూట్ నుండి వచ్చినటువంటి జాబ్ నోటిఫికేషన్. తప్పకుండా ప్రతి ఒక్కరికి information నచ్చిందని అనుకుంటున్నాను. సో మరి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కామెంట్స్ పక్కనే మనకు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. హైప్ చేసి పాయింట్స్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి జాబ్ update తోటి మళ్ళీ మీ ముందుకు వస్తా. This is Chandu, me Kriyan Tech 0508. Thank you, thank you very much.